జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి, జై మార్కండేయ. పద్మశాలిల ఐక్యత, పద్మశాలిల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై మార్కండేయ.
రామ్ రామ్ దోస్తులు, ఏంటంటే విద్య అనేది ప్రతి ఒక్కరికి దక్కాలని కొండా లక్ష్మణ్ బాపూజీ వాళ్ళ సంఘం తరఫున ఏదైతే పదవ తరగతి ఉత్తీర్ణులైన వాళ్లకు ప్రోత్సాహిక బహుమతులు ఇవ్వడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. అయితే దీంట్లో ఉన్న ఇక్కడ పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళకి అడిగి తెలుసుకుందాం. బాబు, మీ పేరేంటి?
నా పేరు అందే సాయి, రిటైర్డ్ టీచర్.
ఏంది, ఎందుకు ఈ పెట్టారు?
కుల బంధువుల యొక్క పిల్లల యొక్క ప్రతిభా పురస్కారాలు అంటే ఉత్తమమైన ప్రతిభ కల్పించేటువంటి విద్యార్థులని గుర్తించి వాళ్ళని భవిష్యత్తులో మంచి పౌరులుగా మార్చడానికి ఒక ప్రోత్సాహాన్ని, అంటే విద్య పట్ల ఆసక్తి కలిగించడానికి మంచి ప్రోత్సాహాన్ని ఇవ్వడానికి ఇలాంటి పురస్కారాన్ని ఏర్పాటు చేయడము చాలా అభినందనీయము. అటువంటి వాళ్ళని గుర్తించినప్పుడు వాళ్ళు మంచి ఉన్నత స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచనతోటి ఈ ఏర్పాటు చేయడం జరిగింది.
మొదటి సంవత్సరమే మేము కొండ లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ తరఫున చేస్తున్నాం. దీని ఉద్దేశం ఏంటంటే మా పద్మశాలి బిడ్డలు ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి మంచి చదువుల్లో రాణించాలనే ఉద్దేశంతో మేము first second first second third prizes tenth వాళ్ళకు, మళ్ళీ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వాళ్ళకు కూడా first second third prizes consolation బహుమతులు కమిటీ ద్వారా చేయాలని నిర్ణయం చేసుకున్నాం. దీనికి ఎక్కువ సంఖ్యలో జనము వచ్చి దీన్ని మాకు ఒక విధమైన మాకు కూడా ఉత్సాహం ఇస్తే మళ్ళీ వచ్చేసారి ఇంతకంటే ఎక్కువ కూడా చేయాలనే అభివృద్ధి అభిలాషతోని మేము ముందరికి వచ్చి చేస్తాం.
ఇప్పుడు ఎన్ని సంఘాలకు మీరు ఇన్వైట్ చేస్తున్నారు?
శ్రీ గౌరవనీయులు పెద్దలు శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి మన పద్మశాలి జాతిపిత వారి పేరు మీద స్థాపించిన సంఘం ద్వారా నిజామాబాద్ నగరంలో ఉన్న అరవై ఏడు తరపాలందరికీ కూడా ఆ సంఘంలో ఉండే తరపా సభ్యుల పిల్లలు కానీ చుట్టాలు కానీ ఎవరైనా సరే టెన్త్ క్లాస్లో ఇంటర్మీడియట్లో పాస్ అయిన ప్రతి విద్యార్థికి అత్యధిక మార్కులు వచ్చిన వారికి మేము బహుమతి ప్రైజ్ ఇచ్చి మనకు వాళ్ళు సన్మానించుకుంటే భవిష్యత్తులో ఇంకా మిగతా పిల్లలు కూడా మంచి చదువుకోవాలి, మన సంఘం వాళ్ళు ఆదరిస్తున్నారని చెప్పేసి ఒక మంచి సందేశం పోతుందని ఉద్దేశం స్టార్ట్ చేసినాం.
బాబు, మళ్ళీ దీంట్లో తల్లిదండ్రులకు సన్మానం చేస్తారా మళ్ళీ ఏమన్నా? ఎందుకంటే వాళ్ళ ప్రోత్సాహంతోనే పిల్లలు చదువుతారు. మీరు వాళ్ళకు ఏమన్నా సన్మానం చేస్తారా?
తల్లిదండ్రులకు సన్మానం ఏం లేదు, కానీ వారు పిల్లలకు ప్రోత్సహించినందుకు మా కొండ లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ తరపు నుంచి ఒక మెమోంటో ఇస్తాం.
వారి పిల్లలను ప్రోత్సహించి మంచిగా చదివించాలని మేము కోరుకుంటాం. వారు మంచిగా ఉత్తీర్ణులు అయినారు కాబట్టి వారికి కొండ లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ తరఫు నుంచి ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వారి తల్లిదండ్రులకు ప్రోత్సహించినందుకు వారికి ఒక మెమోంటో కూడా మా కొండ లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ తరఫు నుంచి పురస్కారం రూపంలో ఇస్తామని కూడా మేము కొండ లక్ష్మణ్ బాపూజీ తరఫు నుంచి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇటు కార్యక్రమానికి నిజామాబాద్లో ఉన్న అరవై ఏడు తరఫాలు, వా అధ్యక్ష కార్యవర్గాలు ఇట్టి కార్యక్రమానికి మన సంఘంలో ఉన్న టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్లో ఉత్తమ మార్కులు సంపాదించిన వారికి అందరినీ పేర్లు మీరు మీ సంఘం ద్వారా మా దగ్గరకు ప్రతిపాదిస్తే దీనికి ఒక కమిటీ అనేది ఉన్నది, టీచర్స్ కమిటీ. వారు ఉత్తమ విద్యార్థులను గుర్తించి రేపు బస్వా గార్డెన్లో ఆదివారం పంతొమ్మిదో తారీఖు నాడు సాయంత్రం ఏడు గంటలకు బస్వా గార్డెన్లో నిర్వర్తిస్తున్నాం. కాబట్టి అట్టి కార్యక్రమానికి మీరందరూ వచ్చి మేము చేసే కార్యక్రమానికి మీరు ఉత్తేజపరిస్తే రాబోయే కాలంలో ఇలాంటి ప్రతి సంవత్సరం చేయడానికి కూడా మేము పూనుకుంటామని మా కొండ లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ ద్వారా మీకు తెలుపుతున్నాం. కావున మీరందరూ మేము చేసే కార్యక్రమానికి సహకరిస్తారని ఆశిస్తూ నిజామాబాద్ పద్మశాలి సోదరి సోదరులందరికీ ఇట్టి కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం. జై మార్కండేయ, జై పద్మశాలి.
పాప, ఇప్పుడు మీ దగ్గర వచ్చి దరఖాస్తు చేసుకోవాలంటే ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలా, ఎవరు దీనికి ముఖ్యంగా
మేము ఏం చేసినామంటే దీనికి అరవై ఏడు తరఫాలకు ఈ యొక్క పాంప్లెట్స్ పంపినాము. ఆ తరఫా అధ్యక్షులు వాళ్ళ దగ్గర నుంచి దరఖాస్తులు తీసుకొని మా మా దగ్గర ఒక కమిటీ మెంబర్లని నలుగురిని పెట్టినాము.
ఎక్కడికి తీసుకురావాలా? అదే ఆఫీస్ అనేది ఒక
ఆఫీస్ అనేది ఇక్కడ ఎన్జిఓస్ కాలనీలో ఒకటి, కుసాల్ గల్లీలో ఒకటి, వినాయక నగర్కి ఒకటి, అమాల్వాడికి ఒకటి, ఇట్లా నాలుగు దగ్గరలో పెట్టినాము. వాళ్ళ నంబర్లు కూడా ఇచ్చినాము.
ఏమైనా ఫోన్ నెంబర్లు ఇస్తారా?
ఆ ఫోన్ నంబర్లు ఇచ్చినాం వాళ్ళకు.
చెప్పగలుగుతారా మీ ఫోన్ నెంబర్లు?
పాంప్లెట్ల ఫోన్ నంబర్లు ఉన్నాయి. Penta Dattatri nine eight four eight four eight zero four seven four. ఇంకొకటి Boosa Ravi nine double four zero one four six zero four six. Bhimarthi Surender nine double four zero two two nine eight two five. ఇంకోటి Loka Rajender nine eight four nine eight four double five one eight. ఇలా నలుగురు నంబర్లు ఇచ్చాము. అక్కడ తీసుకుంటే వాటిని తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ మన టీచర్ల కమిటీ ఉంది కదా, టీచర్ల కమిటీ ద్వారా వాళ్ళు సెలెక్షన్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి అనుభవం ఉంటుంది కాబట్టి వాళ్ళు మేము కలిసి సెలెక్షన్ చేసిన తర్వాత ప్రథమ, తృతీయ, ద్వితీయ మూడు మూడు ఇట్లా టెన్త్లో ముగ్గురికి, ఇంటర్మీడియట్లో ముగ్గురికి ఇస్తాము. మరియు కొంతమందికి బీద విద్యార్థులు ఉంటే కొద్దిగా మార్కులు సేమ్ ఉంటే కూడా వాళ్ళకు కూడా ఇస్తాము. వాళ్ళకు కూడా పురస్కారం చేస్తాము. మరియు మెమెంటోలు కూడా ఇస్తాము వాళ్ళ తల్లిదండ్రులకు. మా సత్యపాల్ గారు చెప్పినట్టు, మా సలహాదారులు చెప్పినట్టు ప్రకారంగా చేస్తాము కంపల్సరిగా. ఇది ఇది మొదటి సంవత్సరం మేము చేయడము. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తే విద్యార్థులకు ప్రోత్సాహం వస్తుంది. మరి వాళ్ళు పై చదువులకు పోవడానికి ఏదో మేము బుక్స్కు దేనికో వాళ్ళకు కొద్దిగా మనీ రూపంలో వాళ్ళకు సాయం చేయాలని, మరి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేయాలని, వాళ్ళ తండ్రులకు కూడా ఎంకరేజ్మెంట్, దీని ద్వారా వాళ్ళు మంచిగా చదువుకుంటారని, భవిష్యత్తులో మంచి మంచి ఐఏఎస్ కానీ మంచిగా ఐపీఎస్ కానీ ఇట్లా పోవడానికి ఇది ఒక వాళ్ళకు మార్గదర్శకంగా ఉంటుందని మేము అనుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినాము. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం చేసి దీన్ని విజయవంతం చేస్తామని అనుకుంటున్నాం. మరి అరవై ఏడో తరఫు అధ్యక్షులు కూడా దీనికి సహకరించి మా జిల్లా సంఘం కానీ పట్టణ సంఘం కానీ దీనికి ఏ పార్టీకి సంబంధం లేకుండా పద్మశాలి అభివృద్ధి కమిటీ అనేది పెట్టినాం కొండ లక్ష్మణ్ బాపూజీ పేరు మీద. దీనికి ఏ పార్టీకి అతీతంగా కూడా అందరు దీంట్లో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నాను. జై మార్కండేయ, జై పద్మశాలి.
బాబు, ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఉంటారు, మోటివేషన్ అనేది ఉండదు. ఇప్పుడు టెన్త్ అయిపోతే తర్వాత ఏం చేయాలో తెలియదు. అట్లా మోటివేషన్ క్లాసెస్ ఇచ్చేటోళ్ళు మీ పద్మశాలి దాంట్లో చాలా మేధావులు ఉన్నారు. అట్లా పిలిపించేమన్నా మోటివేషన్ క్లాసెస్ ఇప్పిస్తారా?
అయితే ఇప్పుడు మా సంఘం పెట్టి ఇప్పుడే మొదలైంది మొన్ననే. ఫస్ట్ ఇది కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నాము. ఈ కార్యక్రమం కూడా మేము సెలెక్షన్ చేయము. మాకు ఒక మంచి అనుభవం ఉన్న టీచర్స్ ఉన్నారు మాకు ఒక ఆరుగురు. వాళ్ళు ఫస్ట్ సెకండ్ ప్రైజ్ వాళ్ళే డిక్లేర్ చేసి వాళ్ళే చేస్తారు. మేము ఎవరం చేయము. మంచి టీచర్స్ మాకున్నారు, వాళ్ళే సెలెక్షన్ చేస్తారు. మా పద్మశాలి ముద్దు బిడ్డలని ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టుకున్నాము. ఇవి మనం ప్రోత్సహిస్తుంటే వాళ్ళు ఇంకా కొంచెం ముందుకు వస్తుంటారు. ఇప్పుడు ఈ- ఈ ఫస్ట్ ఇప్పుడు లోకంలో మన ఆశ చదువు. చదువు అంటేనే మంచి విషయం. చదువున్నవాడు ఎంతైనా సంపాదించుకోగలుగుతాడు. కాబట్టి అందుకోసం ఈ పురస్కారాన్ని ముందుకు వచ్చామని తెలియజేస్తున్నాను.
అన్న, ఇప్పుడు మీరు ఇప్పుడు ఉన్నదా నెంబర్స్ ఇచ్చారు కదా, మళ్ళీ ఇంత తొందరగా మొత్తం అందరికీ స్ప్రెడ్ అవుతుందా?
దీన్ని ప్రెస్ ద్వారా మాకు మా గ్రూప్స్ ఉన్నాయి, పద్మశాల గ్రూప్స్ ఉన్నాయి, దాని ద్వారా అందరికీ స్ప్రెడ్ చేసాం. ఆల్రెడీ ఆల్రెడీ తరఫునకి వెళ్ళిపోయినాయి, అందరికీ వెళ్ళిపోయినాయి. ఇది ఒక మంచి కార్యక్రమం. దీన్ని విజయవంతం చేసి పద్మశాలిలో ఉన్నటువంటి ఆణిముత్యాలను వెలికి తీయాలనే ఉద్దేశంతో ఈ కమిటీ పనిచేస్తుంది. వీళ్ళందరికీ మనం సహకరించి ఇలాంటి కార్యక్రమం ఇంకా చేయాలా. మీరు అన్నట్లు ఒకటి ఇప్పుడు అన్నారుగా మీరు ఏమిటి వాళ్ళకు మోటివేషన్ క్లాసెస్ అన్నారు, అది కూడా ఆలోచిస్తాం ఈ కమిటీ నుంచి చేసి దాన్ని కూడా నెక్స్ట్ ఇయర్ ఫుల్ఫిల్ చేస్తామని నేను కోరుకున్నా. జై మార్కండేయ.
అన్న చెప్పు, అన్ని తరపులకు చేరుతుందా?
ఇదివరకే వారం రోజుల ముందే అన్ని తరపులకు మేము ఇంటిమేషన్ ఇచ్చినాం. తరపాధ్యాయులు పూర్తి సహకారాన్ని మాకు అందిస్తున్నారు. పూర్తి సహకారం అందించిన తర్వాత మా విద్య ఉపాధ్యాయుల కమిటీ ఉంది. పర్యవేక్షణ ఉపాధ్యాయుల పర్యవేక్షణలో ప్రతిభా పురస్కారాలు డిక్లేర్ చేయబడుతుంది. పంతొమ్మిదో తారీఖు ఆదివారం సాయంత్రం బస్వా గార్డెన్లో ఉంటుంది. మేము విద్యార్థులకు ప్రోత్సహించడానికి మాత్రమే ఈ కార్యక్రమం. ఎందుకంటే నగరంలో ఉన్న పద్మశాలీలందరినీ వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కొంచెం ఇది ఉండడం వల్ల వారి విద్యార్థులకు ప్రోత్సాహం తల్లిదండ్రులు అందుతలేదు కనుక మా కొండ లక్ష్మణ్ బాబూజీ ద్వారా కొంచెం ప్రోత్సహిస్తే విద్యార్థులు ప్రతిభావంతులై ఉన్నత స్థాయికి ఎదుగుతారనే మా ఆశయం. అదేవిధంగా నగరంలో ఉన్నటువంటి డాక్టర్లలో హయ్యెస్ట్ మా పద్మశాలిలో ఉన్నారు. ఆ పద్మ ఆ డాక్టర్లకు కూడా ఇది ఇదివరకే మేము సంఘాల ద్వారా మనం ప్రోత్సాహం చేసినాం. ఇప్పుడు దీనికి సపరేట్ వింగుగా ఇదే విద్యావంతులను వెలికి తీయడానికి కోసంకే ఈ కొండ లక్ష్మణ బాబూజీ మనం కమిటీ పెట్టుకున్నాం. దీన్ని వెలికి తీసిన తర్వాత మరి ఉన్నతంగా ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ, గ్రూప్ వన్ కానీ దానికి కూడా మేము ప్రోత్సాహకరంగా అందించడానికే ఈ కార్యక్రమం మొట్టమొదటిసారిగా ఇప్పుడు పంతొమ్మిదో తారీఖు పెడుతున్నాం. తదనంతరం మళ్ళా ముందు ముందు క్లాసెస్ ఐఏఎస్కు ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఐపీఎస్కు ఏ విధంగా ప్రిపేర్ కావాలి, అదేవిధంగా గ్రూప్ వన్ ఎగ్జామ్స్కి ఏ విధంగా ప్రిపేర్ కావాలి, అలాంటి విషయాలు కూడా మా ఉపాధ్యాయుల కమిటీ ఉంటుంది. మా గురువులు అత్యున్నతమైనటువంటి గురువులు ఉన్నారు మా పద్మశాలిలో, వాళ్లకు సమయం ఇవ్వడానికి కూడా ముందుకు వస్తున్నారు. వారి ద్వారా మా విద్యార్థులకు ఈ మా పద్మశాలి విద్యార్థులందరినీ ప్రోత్సాహం చేసి ముందుకు నడిపిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి అందరూ కూడా మా తరపాధ్యక్షులు, నగర సంఘము మరియు జిల్లా సంఘము అందరూ పూర్తి సహకారాలు అందిస్తున్నారు. ఇదే విధంగా పంతొమ్మిది వరకు అందించి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి చేస్తారని మేము ఆశిస్తున్నాం. జై మార్కండేయ, జై పద్మశాలి.
పీపీఎస్లో గతంలో కూడా టెన్ జీపీ వచ్చింది, టెన్ బై టెన్. మన సంఘం పద్మశాలి సంఘం జిల్లా తరఫున కూడా మా బాబుకి రెండు వేల ఒక వంద పదహారు రూపాయలు ప్రోత్సాహ బహుమతి ప్లస్ మా మెమోంటోస్ కూడా ఇచ్చారు. ఆ ప్రోత్సాహంతో మా బాబు ఇప్పుడు ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్ మంచి ఇంప్రెషన్తో బాగా చదువుతున్నాడు. ఇన్ ఫ్యూచర్లో కూడా మా బాబు లాగానే అందరి పిల్లలకి ఇట్లనే ప్రోత్సాహం కల్పించాలని సంఘం తరఫున కోరుకుంటున్నాను. ఇదే ఐక్యత ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
పిల్లలను ప్రోత్సహించడం అంటే ఒక తరాన్ని ప్రోత్సహించడం, పిల్లలను ప్రోత్సహించడం అందరి బాధ్యత. అట్లాగే మనం గర్వకారణంగా చెప్పుకునేటటువంటి మన పద్మశాలి కులం మరియు కుల పెద్దల బాధ్యత కూడా. ఆ బాధ్యత నిర్వహిస్తూ మరి పద్మశాలీలకు ఒక ఐకాన్ లాగా ఉన్నటువంటి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు మీద ఒక అభివృద్ధి కమిటీని ఏర్పాటు చేసి విద్యార్థులను ప్రోత్సహించాలనే లక్ష్యంతో ఈ పురస్కారాలను అందించడం చాలా సంతోషకరమైన విషయం. ఇదందరికీ స్ఫూర్తినివ్వడమే కాకుండా ఒక ఐక్యతను చాటి చెప్తుంది. ఇది ఎప్పటికీ కూడా నిరంతరం కొనసాగాలని కోరుకుంటున్నాము. అందరూ పద్మశాలి ఉపాధ్యాయులు, అలాగే వివిధ శాఖల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విస్తృత ప్రచారం చేసి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము.
పద్మశాలి సంఘం తరఫున నిర్వహిస్తున్న నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం చాలా అభినందనీయం. నిజంగా కూడా పద్మశాలీలు అంటేనే మేధావి వర్గం, చాలా విజ్ఞానవంతులు ఉన్నటువంటి కులం ఇది అని చెప్పవచ్చు. అలాంటి విజ్ఞానవంతులను ప్రోత్సహించడానికి, వారి మరింత ఉన్నతిగా ఎదగడానికి ప్రోత్సహించే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ పద్మశాలి అభివృద్ధి కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కమిటీలో మాకు మంచి ప్రతిభ కనబరిచినటువంటి విద్యార్థుల విద్యార్థులను ఎంపిక చేయడానికి అవకాశం కల్పించిన కల్పించినటువంటి కమిటీ పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ సెలక్షన్ కమిటీ అని మొత్తం ఉపాధ్యాయులతో వేయడం జరిగింది. ఈ కమిటీలో అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి నిపుణులు నిపుణులతో ఈ కమిటీ ఏర్పాటు చేసి నిష్పక్షపాతంగా విద్యార్థుల ఎంపిక చేయడం జరుగుతుంది. అదేవిధంగా వారు భవిష్యత్తులో కూడా మరిన్ని ఉన్నత చదువులు చదివి ఇలాంటి సేవా కార్యక్రమాల్లో వారి వంతు పాత్ర కూడా పోషించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.